నాకేం వద్దులే, పోలీసు కాలే అండి, అంతకు మించి కొంచెం.
బొట్టు పెట్టవు ఇవన్నీ చేయవా?
ఇప్పుడు మీరు దేవుడు అంటున్నారు, మరి శివుడిని పైన ఎట్ట కొలిపిస్తున్నారు మీరు?
పెద్ద పెద్ద విఐపీలే
శివుడిని కింద పెట్టించి
హిందువులకి మొత్తం యాంటీగా తెస్తున్నారు.
వస్తారు, మీరు వచ్చేయండి అనేది మాకు మేము అంత తెలవకుంటే ఏం పిచ్చోళ్ళు అయి పెట్టలే. మీలాంటి వాళ్ళు మస్తు మంది అడిగారు, అర్థమైందా?
మీరు పిచ్చోళ్ళు అని ఎవడన్నారు? జనాలు పిచ్చోళ్ళు చేసేది మీరు.
మీరు కావాలని డైవర్ట్ చేసేది
మాకేం తెలవక
ఇలాంటివన్నీ
ఏది?
టైం పాస్ లేక
ఇలాంటివన్నీ పెట్టి జనాల్ని మీ దాంట్లో లాక్కుందామని చూస్తున్నారు.
మందాన్ని, హిందూ మతాన్ని డైవర్ట్ చేసేది మీరు.
లాక్కునేది ఏం లేదు. ఇష్టం ఉంటే వస్తా, నిన్ను రమ్మంటే వస్తావా నువ్వు? ఎవడు ఇవాళ తెలివి
ఎందుకు మరి అసలు ఎందుకు
మీరు చేసేది అదే మరి.
తక్కువ ఎవరు లేడు.
ఎందుకు ఎందుకు గ్రూపులు ఎందుకు పెట్టారు? అవి
నీ నీకు మంచిగా అనిపిస్తే వస్తావు, లేకుంటే లేదు,
మైక్ అనౌన్స్మెంట్ ఎందుకు చేశారు మరి?
ఎందుకు మరి నువ్వు
పెట్టారు? అవన్నీ ఎందుకు
మైక్
అంతేగాని ఒకరిని రమ్మంటే
పెట్టారు?
హిందూ మతానికి ఇచ్చేలా
వస్తారా?
మైక్ అనౌన్స్మెంట్
చేయడానికి వచ్చావు నువ్వు.
మేడం గారు ఎందుకు
ఒక వంద
ఎందుకు చేశారు?
పెట్టింది?
మందిని తీసుకురా ఇప్పుడు,
కాదు, ఆటో వాళ్ళకి రెండేసి వేలు ఇచ్చి అనౌన్స్మెంట్ ఎందుకు చేశారు?
అది మా ఇష్టమయ్యా, మేము చేసుకుంటాము.
మరి చేయకు. ఇప్పుడు కాకేనే అంటున్నారు కదా మీరు, వచ్చిన వాళ్ళకే చేస్తా అంటున్నారు కదా, వస్తారా?
మీరు వాళ్ళే వస్తారు కదా,
ఆలే
ఇప్పుడు రాజకీయ నాయకులు ప్రచారం ఎందుకు చేస్తారు?
అదే ఆడు చెప్తాడు, ఆడు నాకు నాయకులు కార్యకర్తలు కావాలని చెప్తున్నాడు,
అది వేరు, దాంట్లో దీనికి ఎందుకు
మరి మేము కూడా చెప్తాం, ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళు వస్తారు, ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళు వస్తారు.
మీకు వద్దంటున్నారు కదా, వచ్చిన వాళ్ళనే తీసుకుంటా అంటున్నావు కదా నువ్వు. వచ్చిన వాళ్ళనే
మరి? అదే అలాంటప్పుడు
మరి వాళ్ళనన్నా
తీసుకుంటా అన్నప్పుడు మరి
అనౌన్స్ చేయడం ఎందుకు?
కనీసం ఒక్కసారన్నా చెప్పొద్దా?
నువ్వెట్ట చెప్తున్నావు ఇప్పుడు ఆ మాట?
అలాగని అనౌన్స్ చేయడం ఎందుకు?
ఒక్కసారన్నా చెప్పొద్దా అన్న వాళ్ళకు?
చెప్పాల్సిన పని లేదు. నువ్వు నీ ఏపు ధర్మం ఉంటే ఆటోమేటిక్గా వాళ్ళే వస్తారు.
చెప్తేనే వస్తలేరు, ఇంకా చెప్పంది ఎట్లా వస్తారన్న?
ఇప్పుడు
చెప్తేనే వస్తలేరు.
మరి నువ్వు ఇప్పుడేనా నువ్వేనా మీకు చెప్పాల్సిన పని లేదు, వాళ్ళే వచ్చిన వాళ్ళు మేము చేసుకుంటాం అంటున్నా.
మన అంతా మనం ప్రయత్నం చేయాలి కదా.
అన్నీ ఆయన లాజిక్గా మాట్లాడుతున్నాడు ఆయన.
మళ్ళీ అన్ని మాటలు నీ మాటలే మాట్లాడుతున్నావు నువ్వు.
లాజిక్ కాదన్నా, ఇగో లాజిక్
ఇవన్నీ నూరు
లాజిక్ కాదు, అన్ని
కాదు
మొత్తం
అట్లా కదన్నా, ఒక
మాటలు నీ మాటలే మాట్లాడుతున్నావు నువ్వు.
మనకు. ఇగో
మొత్తం ఇవన్నీ నూరు పోసిన పద్ధతులు ఇవన్నీ
హిందువుగా బొట్టు పెట్టుకోవటం అనేది ప్రథమ ధర్మం కదా.
నువ్వు బొట్టు పెట్టావా?
ఆ బొట్టు ఎందుకు పెట్టుకుంటాను చెప్పన్నా సార్? దాని వెనక ఇప్పుడు ఎంతో మంది బొట్టు పెట్టుకుంటారు.
అవన్నీ అవన్నీ వదిలే.
హిందూ కాదు క్రిస్టియన్ కూడా బొట్టు పెట్టుకోవాలి అసలు, తెలుసా నీకు అది?
ఎవరు అది మాకు అవసరం.
ఈ చెప్పొచ్చుగా వాళ్ళ దగ్గరికి చర్చిల దగ్గరికి
వాళ్ళ దగ్గర చెప్తారా?
చెప్తా
చెప్పొచ్చుగా, చెప్పొచ్చుగా.
ఎప్పుడు
చెప్తానయ్యా.
ఎప్పుడు చెప్తావు? మేము అడిగాక
మనిషి బతుకున్నాడు, శరీరంలో ఆత్మ ఉన్నదంటే బొట్టు పెట్టుకోవాలి, అంతేగాని మనం ఏదో హిందూ ధర్మం కాదు.
మరి మీరు పెట్టుకోవట్లేదు.
ఆహా, ఈ సొల్లు సొల్లు
శివాలయంకి ప్రతి ధర్మస్థాపకుడు రావాలి.
అట్లా కాదు,
కబుర్లన్నీ కూడా చర్చిల దగ్గర చెప్పొచ్చుగా
నువ్వు ఈ మాట వాళ్ళకి చెప్తే వాళ్ళు
ఎందుకు
అంటున్నా.
ఊరుకుంటారా?
పెట్టుకోమే బొట్టు? ఆడపోయి బొట్టు చూడు
ఈ మాట
మీరు పెట్టుకోవట్లేదు కదా.
ఎప్పుడు ఉంటుంది. ఇప్పుడు ఈయనకున్నదా బొట్టు?
ఎవరు
ఈయనకున్నదా? ఈయనకున్నదా?
మీరు పాలాభిషేకాలు
ఎవరు మేము పొద్దున్న లేతే లేదా
ఉంటది,
ఆహా శివలింగ.
అని కనపడలేదు. మేము
ఎవరికి
మనం మరి స్నానం
స్నానం చేస్తే బొట్టు పెట్టుకుంటాం కంపల్సరీ.
స్నానం చేస్తు
చేయగానే పెట్టుకుంటాం, అది ఎప్పుడు ఉంటుంది అని ఉంటుంది అన్న.
ఎవరు మరి నువ్వు నువ్వు
నువ్వు ఎప్పుడైనా పెట్టుకున్నావా?
హిందూ
నిత్యం పూజించే
ఎప్పుడో పెట్టు పెట్టుకొని కనబడలేదు.
పెట్టుకోవాలి బొట్టు. నేను హిందూ కాదా?
దగ్గర ఉన్నావు నువ్వు.
నువ్వు పెట్టుకున్నావా?
చూపెట్టాలా నీకు?
మేడం గారు పెట్టుకుంటున్నారా?
నీకంటే ఎక్కువ ఉన్నదన్న నాకు,
ఆమె పెట్టుకుంటుందా?
బాబు.
అందుకే దేవుని కోసం
మేడం
అందరు హిందువులేరా
వచ్చిన.
పెట్టుకుంటుందా?
బాబు, హిందువులే కాదని మన ఇండియాలో ఉన్న వాళ్ళంతా హిందువులు కాకపోతే అందులో వెళ్ళిపోతున్నారు.
నువ్వన్నా ఇదా నీకు బయట లౌకిక ప్రపంచం ఉందేమో, మాకేం లేదు, అర్థమైందా? దేవుని కోసమే మీరు చేస్తున్నాం, మాకేమేది పైసల కోసం కాదు చేసేది ఇది.
అదే మా బాధ కూడా.
మా
జై శ్రీరామ్ హిందూ బంధువులారా, ఇప్పుడు వీడియో చూశారు కదా, ఇది అల్లూరి సీతారామరాజు జిల్లా చింతూరు. అంటే మనం మారేడుమిల్లి ఘాటీ దాటాక భద్రాచలం వెళ్ళే రూట్లో ఉంటుంది చింతూరు గ్రామం. ఈ చింతూరులో ఈ ఓం శాంతి ఈ ఓం శాంతి వీళ్ళు ఒక వేదిక, ఒక క్రికెట్ గ్రౌండ్లో కార్తీక మాసం సందర్భంగా అన్నదాన కార్యక్రమం, అలాగే శివలింగాన్ని ఒకటి పెట్టి ఆ శివలింగం పైన అన్ని మతాలు అంటే వీళ్ళ పైశాచిక ఆనందం ఉంటుంది కదా, వీళ్ళ సింబల్ జెండా పెట్టి శివుడు అనే ఒక వంకతో ఇక్కడ గిరిజనులు వీళ్ళందరినీ మతం మార్చాలి, కన్ఫ్యూజ్ చేయాలి. హిందూ ధర్మం ముసుగులో వీళ్ళు వీళ్ళకు ఒక పిత ఒక పకీర్ని తీసుకొచ్చి అక్కడ పెడతారు. మొత్తం మీద శివలింగం అనే ఒక నమూనా పెట్టి వీళ్ళందరినీ కన్ఫ్యూజ్ చేస్తారు అన్నమాట. ఇందులో కానీ వెళ్తే ఎంత భయంకరంగా ఉంటుందంటే అలా మోటివేషన్ చేస్తారు. ఈ సంస్థ యొక్క ప్రత్యేకత ఏంటంటే భర్తని అన్నయ్య అని పిలాలి, భార్యని చెల్లి అని పిలాలి, పిల్లలు కనకూడదు, ఒకవేళ పిల్లల కంటే వాళ్ళకి పెళ్ళిళ్ళు చేయకూడదు. ఈ రకంగా వాళ్ళు మోటివేషన్ చేసి ఇంక హిందువులు మనుగడే ఉండకుండా చేయడానికి ఇది ఒక ఈ సంస్థ ఏర్పడింది. ఇలాంటి సంస్థలో చాలామంది వెళ్ళిన వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. అక్కడ ఈ చింతూరు గ్రామంలో ఈ విషయం తెలుసుకున్న కొంతమంది హిందువులు చైతన్యవంతులయ్యి చాలా జాగ్రత్తగా అందరూ ఏకమై ఆ గ్రామస్తులందరూ చాలా కష్టపడి ఈ సభను ఆపారు. ఇది చాలా గర్వం, హిందువులు అందరూ గర్వపడాలి. ఎందుకంటే ఒక మారుమూల గ్రామాల్లో కూడా ఎంత చైతన్యం వస్తుందంటే సంఖ్య కూడా బాగా వచ్చారు హిందువులు. ఒక ముప్పై నలభై మంది మహిళలు కూడా వీళ్ళకి సపోర్ట్గా ఉండి ఈ కార్యక్రమాన్ని ఆపగలిగారు, డిపార్ట్మెంట్ వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళి. ఇలాగ ప్రతి దిక్కున ప్రతి గ్రామంలోని ఇలా చైతన్యం రావాలి. ఎందుకంటే ఏదో వేరే మతాలని మనకి ఇబ్బంది కలగనని చెప్పి వాళ్ళ జోలికి మనం వెళ్ళం. అసలు మన సనాతన ధర్మాన్ని నాశనం చేద్దాం అనుకున్నప్పుడు ఎవరిని మనం వదిలే పరిస్థితి ఉండకూడదు, ఇంత కూడా రాజీ పడకూడదు. ఎందుకంటే రాబోయే తరాలకి చాలా ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు మన హిందువులు మెజార్టీగా ఉన్నప్పుడు ఇన్ని ఇబ్బందులు కలిగితే నిజంగా మైనార్టీలోకి వెళ్ళిపోతే మన పరిస్థితి ఒక్కసారి ఎలాగుంటుందో ఆలోచించండి, మన పిల్లల పరిస్థితి. అందుకని ఇలా ప్రతి గ్రామంలో ఎక్కడైనా ఈ అన్ని మతానికి సంబంధించిన సభలు ఏర్పాటు చేసి మన సనాతన ధర్మాన్ని నాశనం చేయాలనుకున్నప్పుడు ప్రతి ఒక్కరూ కులాలకి కులాల పక్కన పెట్టేసి సనాతన ధర్మ రక్షణ కోసం అందరూ ఏకం కావాలి, హిందూ ధర్మాన్ని కాపాడుకోవాలి. ఏ రకంగా ఆ వేదికను తొలగించారో నెక్స్ట్ వీడియోలో చూడండి. జై శ్రీరామ్.
జంపనన్నా, జంపన బ్రో.
అక్కడ నుంచి వెళ్ళు. వెళ్ళు. వెళ్ళు చెప్పు. హరి అన్నం జంపను జంపనన్ను అలా అక్కడ ఉండు.
ఈ బ్రహ్మకుమారి సంస్థ ఓం శాంతి ఏదైతే ఉందండి, ఇక్కడ చింతూరు మండలంలో గత రెండు సంవత్సరాలుగా వీళ్ళు ఇక్కడ వచ్చి ప్రచారం చేయడం జరుగుతుంది. ఇక్కడ మొత్తం కూడా ఇది ఒక గిరిజన ఏరియా, ఏజెన్సీ ఏరియా. ఈ ఏరియాలో అంతా కూడా గిరిజనులు వాళ్ళ సాంప్రదాయ పద్ధతుల ప్రకారము దేవీ దేవతలను కొలుచుకుంటూ ఉంటారు. అలాంటి పరిస్థితిలో ఇక్కడ అయోమయ స్థితిలో జనాల్ని తయారు చేయడానికి ఓం శాంతి వాళ్ళు వచ్చేసి వాళ్ళని ప్రచారం చేసి వాళ్ళ సంస్థ గురించి మైండ్ లో బ్రెయిన్ వాష్ చేసేసి జనాలను ఆకర్షించడానికి భారీ సెట్టింగ్ తో శివలింగం ఇవన్నీ పెట్టేసి ఇలా చేస్తున్నాము రండి భోజనాలు పెడుతున్నాం అని జనాలను ఆకర్షించి వాళ్ళకి లేనిపోని అంటే అపోహలన్నిటి కూడా అసలైనటువంటి ధర్మాన్ని నుంచి పక్కదోవ పట్టించే ప్రయత్నం అనేది ఇక్కడ జరుగుతుంది. అందుకోసం ఇక్కడ స్థానికులైనటువంటి గ్రామస్తులైనటువంటి యువకులు యువతులు అందరూ కూడా ఎంతో పోరాటం చేసి ఈ రోజున మేము దీన్ని తీయించడం జరుగుతుంది. దీనివల్ల ఏంటంటే ఓం శాంతి సంస్థ ఆ లోపలికి వెళ్ళినట్లయితే వాళ్ళు ఏదో మెడిటేషన్ ఇది అది అని చెప్పేసి జనాల్ని వాళ్ళ హస్తగతం చేసుకొని ఒక భ్రమలో ఉండి కుటుంబ వ్యవస్థను పాడు చేయడానికి వీళ్ళు తయారయ్యారండి. అందు గురించి మేము ఎంతో పోరాటం చేస్తున్నాం స్థానికంగా. ఇక్కడ ఈ సంస్థ అనేది ఎట్టి పరిస్థితుల్లో ఎక్కడ పెట్టడానికి వీల్లేదు, అసలు ఇక్కడ ఉండకుండా ఉండకుండా ఉండాలి అని చెప్పేసి మేము చేస్తున్నామండి. అందులో వెళ్ళొచ్చినటువంటి ఆ కుటుంబ సభ్యులు ఉండి ఎంతో దూరం అయిపోయినటువంటి పరిస్థితి మా కృష్ణవేణి గారు ఉన్నారు. ఆవిడ కూడా ఒక రెండు విషయాలు చెప్తారండి. అందులోకి వెళ్తే ఎటువంటి పరిస్థితి ఎదురైంది వాళ్ళ ఫ్యామిలీలో అనేది కూడా ఆవిడ చెప్తారండి. ఆ రకంగా ఈ బ్రహ్మకుమారేసి ఇంకెక్కడ కూడా ఉండడానికి వీల్లేదని గ్రామస్తులు అందులో కోరుతున్నామండి.
ఈ ఈశ్వరీయ బ్రహ్మకుమారీస్ అనేది ఒక మతపరమైన సంస్థానాలో ఏమనాలో అర్థం కావట్లేదు, కానీ కుటుంబ వ్యవస్థ అయితే మాత్రం చిన్న భిన్నం అవుతుందని మాత్రం మేము ప్రాక్టికల్ గా చూసాం. మా కుటుంబ సభ్యులు కొంతమంది వెళ్ళున్నారు. వాళ్ళు వెళ్ళిన తర్వాత ఏంటంటే ప్రేమలు ఆప్యాయతలకి లోను ఎడిక్ట్ అవ్వకుండా బయటకు వచ్చేసేలాగా వీళ్ళ క్లాసులు ఉంటాయి.
కాబట్టి మన సాంప్రదాయాల్ని, సంస్కృతి సాంప్రదాయాలకి పూర్తి విరుద్ధంగా ఉన్న ఈ సంస్థని ఎదుర్కోవాలి అన్న ఉద్దేశంతో లాస్ట్ ఇయర్ మేము పోరాడాము. కానీ ఆ కుదరలేదు మాకు. మరి ఈ సంవత్సరం ఎందుకో భగవంతుడు అనుగ్రహించినట్టున్నాడు. ఎలా ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ సంస్థ చెప్పే విషయాలు ఎలా ఉంటాయంటే, భార్యాభర్తలు ఇద్దరు కూడా అక్క చెల్లి, ఆ అన్న అన్న చెల్లెళ్ళు అనుకోవాలి. వాళ్ళ దాంట్లోకి వచ్చిన తర్వాత పోను పోను వాళ్ళ వ్యవ వాళ్ళ పరిస్థితి ఏమవుతుందంటే, భార్యను కూడా అక్క అని పిలిచే భర్త, భర్తను కూడా అన్నయ్య అని పిలిచే ఆ భార్య, ఈ వ్యవస్థ చూస్తే మనకి చాలా అసహ్యకరంగా ఉంటది. ఇలాగ అయిపోద్ది. తర్వాత మన పిల్లలు సెవెన్ డేస్ రాజయోగ కోర్స్కి కోర్సులకి వెళ్తారు. ఏంటంటే మన పిల్లల్ని ఏదో మంచి నేర్చుకుంటారు, రాజయోగం అంట ఏదో అని చేస్తారు. వెళ్ళిన తర్వాత వాళ్ళ మైండ్ సెట్ ఎలా అవుతుందంటే బ్రహ్మకుమారిలా మారిపోవాలన్న విధంగా వెళ్ళిపోయి వాళ్ళు పెళ్లిళ్ళు చేసుకోకుండా కుమారీలు అంటారు ఆడవాళ్ళని అయితే, మగవాళ్ళని అయితే కుమారులు అంటారు. వీళ్ళు లైఫ్ లాంగ్ అలా ఉండిపోతారు. ఈ విధమైన పరిస్థితి. తర్వాత ఏంటంటే భగవంతుడి విషయంలోకి వస్తే బ్రహ్మప్రిత బ్రహ్మ ప్రజాపిత బ్రహ్మ బాబా ఆయన్ని మనిషి రూపంలో ఉన్న అతన్ని భగవంతుడిగా భావించి మనలాంటి హిందువులు నమ్మడానికి ఒక ఏదో సాధనం కావాలి కాబట్టి ఈ శివలింగాన్ని ముందు పెట్టారు. వాస్తవంగా ఏంటంటే శివబాబా అంటారు, మనం ఈశ్వరుడు అంటాం. వీళ్ళకి శంకరుడు వేరు, శివుడు వేరు, లక్ష్మీనారాయణులు అంటారు. ఇప్పుడు అక్కడ మనం చూస్తే లక్ష్మీనారాయణులు ఉన్న అవతారం మన దేవీ దేవతల పటాల్లో ఎక్కడా ఉండదు. ఇలాగ కన్ఫ్యూషన్ చేసి హిందువుల్ని ఒక పక్కదోరి పట్టించే ఈ ధోరణి ఉండకూడదని మేము వ్యతిరేకిస్తాము. ఆ వ్యతిరేకించే క్రమంలో బలంగా నిలబడబట్టి చింతూరు గ్రామంలో ప్రజలందరూ కూడా సహకరించి ఇలాంటి ఆ ధర్మాన్ని పక్కన పెడుతూ ప్రజల్ని అగమ్యగోచరంగా అనాలోచితంగా ఏ ఎటువైపు వెళ్లాలో తెలియని దీనమైన పరిస్థితుల్లో పడేసే ఈ విషయంలో అందరం ముందుకొచ్చి ఇది ఉండకుండా ఉండాలి అని చెప్పి మేము పట్టుబడడం వల్ల ఈ కార్యక్రమం ఇవన్నీ తీయించేయడం జరిగింది. ఎక్కడైనా సరే ప్రజలందరికీ కూడా హిందూ బంధువులు ఎక్కడైతే ఉన్నారో వాళ్ళందరికీ మేము చేసే విజ్ఞాపన ఏంటంటే, ఈ బ్రహ్మకుమారీస్ అనేది ఏంటో ఫస్ట్ తెలుసుకోండి. ఇలాంటి మాధ్యమాల ద్వారా వచ్చేది లోతుగా పరిశీలించండి. మన పురాణాల వేదాల్లో ఉన్నది ఉందా లేదా ఇంకేముందా, గుడ్డిగా దయచేసి ఎవరు కూడా వెళ్ళొద్దు, మీ కుటుంబాలను విచ్ఛిన్నం చేసుకోవద్దు. మనకి పురాణాలు ఉన్నాయి, వేదాలు ఉన్నాయి, గుళ్ళు ఉన్నాయి, పురోహితులు ఉన్నారు. మీకు ఏదన్నా డౌట్స్ ఉంటే వాళ్ళని వెళ్ళి క్లారిఫై చేసుకోండి తప్ప ఇలాగ మధ్యలో ఎవరో వచ్చి చెప్పిన దానికి దయచేసి మీరు అందరూ వెళ్ళి మన హిందూ ధర్మాన్ని మాత్రం ఇది చేయొద్దని కోరుకుంటున్నాం.